ఆ జలపాతంలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు పోతాయట. హలో ఫ్రెండ్స్, మన దక్షిణ భారతదేశంలో ఒక అద్భుతమైన జలపాతం ఉంది, హోగెనక్కల్. ఈ ప్రదేశాన్ని చాలామంది భారతీయ నయాగారా అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి నీటి ప్రవాహం, జలపాతాల అందం నిజంగా మనసు మాయ చేస్తాయి. ఈరోజు వీడియోలో తెలుసుకుందాం, హోగెనక్కల్ జలపాతం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అక్కడ ఏం చూడాలి, ఎందుకింత ప్రత్యేకతమో కూడా తెలుసుకుందాం. హోగెనక్కల్ ఎక్కడ ఉంది? హోగెనక్కల్ జలపాతం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ధర్మపురి జిల్లాలోని కావేరీ నదిపై ఈ జలపాతం ఏర్పడింది. ఇది బెంగళూరు నుండి సుమారు 180 కిలోమీటర్లు, దర్శనపురి నుండి 46 కిలోమీటర్లు, సేలం నుండి 115 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. అయితే హుగెనక్కల్కి ఎలా వెళ్ళాలి? వెళ్ళటానికి చాలా సులభం. బెంగళూరులో ఉంటే కారు లేదా బస్సులో సుమారుగా 4 గంటల్లో చేరొచ్చు. బెంగళూరు, హూనూరు, ధర్మపురి, హుగెనక్కల్ చెన్నై నుండి వస్తే సుమారుగా 6 గంటలు పడుతుంది. సేలం లేదా ధర్మపురి నుంచి బస్సులు రెగ్యులర్గా అందుబాటులో ఉంటాయి. అంటే ఒకరోజు ట్రిప్ కానీ వీకెండ్ ట్రిప్ కానీ సులభంగా ప్లాన్ చేసుకోవచ్చు. హోగెనక్కల్ ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒకే ఒక జలపాతం కాదు. ఇక్కడ చిన్న చిన్న అనేక జలపాతాలు ఒకే చోట కిందకు జారి పడతాయి. నీరు రాళ్లపై పడి పైకి ఎగురుతున్నప్పుడు ఆ నీటి తుంపర్లు పొగల్లా కనిపిస్తాయి. అందుకే దీనికి హోగెనక్కల్ అని పేరు. కన్నడలో హూగే అంటే పొగ, కల్ అంటే రాయి, అంటే పొగలు చిమ్మే రాయి. ఈ నీటికి ఔషధ గుణాలు ఉన్నాయంటారా? అవును, ఇక్కడ నీటిలో ఔషధ గుణాలు ఉన్నాయని స్థానికులు చెబుతారు. ఈ నీటిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయని విశ్వాసం ఉంది. ఇక్కడ ఆయుర్వేదం మసాజ్ సెంటర్లు కూడా ఉంటాయి. వాళ్ళు ప్రత్యేక ఆయిల్తో బాడీ మసాజ్ చేస్తారు. దాంతో బాడీ రిలాక్స్ అవుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటారు. అక్కడ ఏమేం చూడొచ్చు? హోగెనక్కల్కి వెళ్ళిన తర్వాత తప్పక చేయాల్సినవి: 1. తెప్పరేడ్. గుండ్రటి తెప్పలో కావేరీ నదిలో ప్రయాణం అద్భుతమైన అనుభవం. నీటి ప్రవాహం మధ్యలో తిరుగుతూ జలపాతాలను దగ్గరగా చూడొచ్చు. ఇది కొంచెం సాహసంగా చాలా ఫన్గా ఉంటుంది. Number 2, fish fry. ఇక్కడ స్థానిక మత్స్యకారులు తాజా చేపలు పట్టి అక్కడే కాల్చిస్తారు. ఆ రుచి మర్చిపోలేరు. Number 3, massage and bath. Ayurveda ఆయిల్తో మసాజ్ చేసి తర్వాత జలపాతం నీటిలో స్నానం చేస్తే బాడీ లైట్గా అనిపిస్తుంది. Number 4, photography. పొగలా ఎగురుతున్న జలపాతం దృశ్యం ఫోటోలు తీయటానికి బెస్ట్ స్పాట్. వర్షాకాలంలో వెళ్తే మరింత అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళడం మంచిది? వర్షాకాలం జూలై నుండి సెప్టెంబర్ మధ్యలో వెళ్ళడం చాలా బెస్ట్. ఆ సమయంలో నీరు ఎక్కువగా ఉంటుంది. జలపాతం తన అసలైన అందాన్ని చూపిస్తుంది. ఎండాకాలం ఏప్రిల్ జూన్లో నీటి ప్రవాహం తక్కువగా ఉంటుంది. కానీ తెప్పరైడ్ చేయడానికి అది సేఫ్ టైం. జలపాతం దగ్గర రాళ్ళు జారుతాయి, జాగ్రత్తగా నడవాలి.
నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు స్నానం చేయకూడదు. బోట్ రైడ్ చేసేటప్పుడు తప్పనిసరిగా లైఫ్ జాకెట్ వేసుకోవాలి. మీ కెమెరా ఫోన్ను వాటర్ ప్రూఫ్ కవర్లో పెట్టండి. హోగెనక్కల్ చుట్టుపక్కల కూడా చాలా అందాలు ఉన్నాయి. మల్బరీ తోటలు, పచ్చని గ్రామాలు, పర్వతాలు. రోడ్డు ప్రయాణమే ఒక ట్రావెల్ అనుభవం అవుతుంది. రోడ్డు రెండు వైపులా చెట్టు పొలాలు, గాలి, నిజంగా మైండ్ ఫ్రెష్ అవుతుంది. తెలుగు, తమిళ సినిమాల్లో ఎన్నో పాటలు ఇక్కడే షూట్ చేశారు. ఎందుకంటే జలపాతం దృశ్యం రొమాంటిక్గా, గ్రాండ్గా ఉంటుంది. కావున హోగెనక్కల్ టూరిస్టులకే కాదు, సినిమా ప్రేమికులకు ఫేవరెట్ స్పాట్. హోగెనక్కల్ ఎందుకు తప్పక చూడాలి? ఇది ప్రకృతి అందాల పండుగ. నీరు, రాళ్ళు, పొగల తుంపర్లు, మనసు ప్రశాంతంగా మారే ప్రదేశం. స్నానం, బోట్ రైడ్, ఫుడ్, మసాజ్ అన్నీ ఒకేసారి అనుభవించగలిగే టూరిస్ట్ స్పాట్ ఇది. హోగెనక్కల్ వెళ్ళి చూస్తే మీకు అనిపిస్తుంది, ఇది ఒక జలపాతం కాదు, ఇది ప్రకృతి చూపించే అద్భుత కళ. ఫ్రెండ్స్, మీకు హోగెనక్కల్ ట్రిప్ అనుభవం వచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రదేశాల కథనం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి కామెంట్స్లో చెప్పండి, మీరు ఎప్పుడు హోగెనక్కల్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారు? ధన్యవాదాలు. తర్వాత ట్రావెల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం.